మనం శ్రీ విద్యా సంప్రదాయంలో ఒక మాట చెప్తారు అమ్మవారికి ఒక మేకపోతుని బలివ్వండి ఒక నల్లపిల్లిని బలివ్వండి ఒక దున్నపోతుని బలివ్వండి అంటారు అంటే దాని అర్థం నిజంగా ఓ దున్నపోతుని ఓ నల్లపిల్లిని ఒక మేకపోతుని పట్టుకెళ్ళి చంపేమనే కాదు ఇవి మూడు మూడు దుర్గుణములకు సంకేతములు నల్లపిల్లి దేనికి సంకేతం అంటే దొంగతనానికి సంకేతం అందుకే పిల్లి దొంగతనం చేసినట్టు ఎవ్వరూ చేరు పిల్లొచ్చి పాలు తాగేసింది అనుకోండి ఎవరికీ తెలియదు అంత నిశ్శబ్దంగా వస్తుంది దాని పాదాల్లోనే మాంసప ముద్దలు ఉంటాయి చప్పుడు అవదు అంత నిశ్శబ్దంగా వస్తుంది పిల్లిలా తాగేశాడు రా అంటారు పిల్లిలా చొరబడ్డాడు రా అంటారు పిల్లి దొంగతనానికి సంకేతం పిల్లిని బలి అందులో నల్ల పిల్లి అంటే అసలు కనపడదు చీకట్లో అది చీకట్లో తిరుగుతుంది దొంగ బుద్ధిని విడిచిపెట్టేయి పరమేశ్వరుడు నీ యజమాని అని అంగీకరించి దొరలా బతుకు మేకపోతుని బలి మేక మూర్ఖత్వానికి ప్రతీక రెండు మేకల్ని ఎవరో వచ్చి ఇద్దరు వ్యక్తులు అటు ఇటు పట్టుకుంటారు పట్టుకుని దగ్గరికి తీసుకొచ్చి ఒకదాని తల ఒకదానికి తగిలిస్తారు దూరంగా తీసుకెళ్ళిపోతారు నేను ఒకసారి రైల్లో వెళ్ళిపోతుంటే ఒక ఊరు యొక్క చివరి భాగంలో ఇంకా లోపలికి వెళ్ళాలి ఊళ్ళోకి చాలా పెద్ద ఊరు సిగ్నల్ లేక ఆగింది రైలు అక్కడ మేకపోతుల పందెం వేస్తుంటే చూశాను నేను కిటికీలోంచి కనపడుతోంది చక్కగా రెండు గడ్డి తింటున్నాయి ఒక వ్యక్తి అటు పట్టుకెళ్ళాడు ఒక వ్యక్తి ఇటు పట్టుకెళ్ళాడు వాటినే కలిసి గడ్డు తింటున్న వాటినే దగ్గరికి తీసుకెళ్ళి రెండింటి తల తాటించారు తాటించి పట్టుకెళ్ళి ఒకదాని మీద ఒకటి ఉసి ఉసికొలిపి వదిలేశారు అంతే తలలు పగిలిపోయేట్టు కొట్టేసుకున్నాయి మూర్ఖత్వానికి ప్రతీక మేక మూర్ఖత్వం అంటే తా పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు నీకు అర్థం కాకపోవడం ఎప్పుడూ తప్పు కాదు చెబితే అర్థం చేసుకోకపోవడం మాత్రం చాలా పెద్ద తప్పు నేను అర్థం చేసుకోను అని భీష్మించు కూర్చుంటాడే ఆ మూర్ఖత్వంతో అసలు మనుష్య జన్మ ప్రయోజనం ఏమిటో అర్థం చేసుకోని వాడు మూర్ఖత్వంతో అన్నదమ్ములు అన్నదమ్ముల్లా బ్రతకవలసిన వాళ్ళు ప్రేమతో బ్రతకకుండా వైరానికి పోయి చచ్చిపోయారు కాబట్టి మేకలై పుట్టారు పునర్జన్మ సిద్ధాంతం మేకని బలి అన్న మాటకు అర్థం ఏమిటంటే మూర్ఖత్వాన్ని బలి ఒక దున్నపోతుని బలి అన్న మాటకు ఏమిటంటే దున్నపోతు పిరికితనానికి గుర్తు పిరికితనమే పునర్జన్మకి హేతు ఈ శరీరము నేను కాదు నేను ఆత్మ ఇది పడిపోతుంది ఏమవుతుంది ఇది పడిపోతే ఏమవదు నేను ఎప్పుడూ ఉంటాను ఆ ధైర్యం ఉన్నవాడు ఇక పుట్టడం వాడే వేదాంతమనందు అద్వైతానుభూతిలో నిలబడతాడు సత్యాన్వేషణం చేసి పిరికితనాన్ని విడిచిపెట్టేసేయి అది దున్నపోతుని బలి అంటే దాని అర్థం నిజంగా దున్నపోతుని చంపే నిజంగా పిల్లిని చంపే నిజంగా మేకను చంపేయి కాదు మూర్ఖత్వాన్ని బలిపీఠం మీద విడిచిపెట్టు అమ్మవారి దగ్గర ఆవిడ పాదాలు పట్టుకో ఆవిడ అనుగ్రహిస్తుంది దొంగతనాన్ని విడిచిపెట్టు దొంగబుద్ధిని మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు అమ్మవారు అనుగ్రహిస్తుంది ఇది చెప్పడం ఈ మూడిటిని బలి అన్న మాటకి సంకేతం అంతేగాని వాటిని చంపమని కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను